శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. కళాభ్యాం చూడాలంకృత శశికళాభ్యాం నిజతపఫలాభ్యాం భక్తేషు ప్రకటితఫలాభ్యాం భవతు మే శివాభ్యాం అస్తోక త్రిభువన శివాభ్యాం హుదిర్పునర్భవాభ్యాం ఆనందస్ఫురదనుభవాభ్యాం రతిరియం. ఇప్పుడు మహాశివరాత్రి యొక్క వైశిష్ట్యం, లింగం యొక్క ఆవిర్భావము, అరుణాచల మహాత్యము వైశిష్ట్యాన్ని అన్నీ కూడా ఈ భాగంలో వస్తాయి. మరి ఈ మహాశివరాత్రి ఎందుకు ఏర్పడింది, ఎలా ఏర్పడింది అనేది ఇప్పుడు చూద్దాం. పాల్గుణ కృష్ణ చతుర్దశామాది దేవో మహానిశి శివలింగ లింగతమోద్భూత కోటి సూర్య సమప్రభ. పాల్గొన మాసం కృష్ణపక్షం చతుర్దశి అర్ధరాత్రి 12 వేళ, అంటే మన కాలమాన ప్రకారం 0 గంటల సమయంని లింగోద్భవ కాలము అంటామండి. అటువంటి సమయములో మానవ జాతిని, దేవగణాన్ని, 14 లోకాలని ఉద్భవించటానికి, ఉద్ధరించటానికి సాక్షాత్తు మహాపరమేశ్వరుడైనటువంటి ఆ కైలాసవాసి ఒక జ్యోతిర్లింగముగా, అగ్నిలింగముగా అరుణాచలము నుండి మీదుగా వెలసినటువంటి ఒక అద్భుతమైన కథను ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నామండి. ఆ పాల్గొన మాసములో కృష్ణపక్షంలో చతుర్దశి నాడు రాత్రి 12 గంటలకు ఏమిటి అంత విశేషము అంటే, నవగ్రహములు సంచారములో ఆ సమయములో చంద్రుడు సూర్యుడు ఒక చోటకి చేరుకుంటారు. అంటే సూర్య చంద్రుల యొక్క సంయోగము జరిగినది. అంటే జీవన శక్తి అయినటువంటి చంద్రునికి శివరూపమైనటువంటి సూర్యుని యొక్క కలయిక అంటే చాలా అద్భుతమైనటువంటి సమయము, చాలా విలువైనటువంటిది. కోటి సూర్య తేజో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి అగ్నిలింగ ఆవిర్భావము జరిగినటువంటి సమయము. ఆ సమయము శివునికి ప్రీతికరమైనది. శివప్రీతికి ఇష్టమైనటువంటి ఆ సమయములు ఎవరైతే నమ శివాయ మంత్రాన్ని జపిస్తారో, శివునికి అభిషేకము చేస్తారో, శివునికి పూజలు చేస్తారో, శివ పురాణము చదువుతారో వారు అందరూ కూడా అరిషట్టులైనటువంటి కామ క్రోధ లోభ మోద మహమదవాత్సర్యాదులను నశింపజేసి షడాక్షరీ మంత్రము అయినటువంటి ఓం నమ శివాయ వారికి ఇహములో పాపములను కడిగివేయుటయే కాక, అగ్నిలోవణ దూది వలె దహింపజేయుటయే కాక, మోక్షాన్ని, పునర్జన్మరహితమైనటువంటి మోక్షాన్ని ఇస్తుంది అని చెప్పేసని అనేక పురాణాలు చెబుతున్నాయి. అటువంటి ఆ పురాణ కథను ఇప్పుడు మనం చూద్దామండి. ఒకసారి పరమేశ్వరుడు ఆయన కైలాసములో ఓం నమ శివాయ ప్రణవ మంత్రము చేసుకుంటూ ఉన్నాడు. అటు బ్రహ్మగారు ఒకసారి విశ్రాంతి సమయములో ఆయన విష్ణులోకాన్ని దర్శించాడట. విష్ణువు కూడా విశ్రాంతి దశలో ఉన్నారు. అప్పుడు బ్రహ్మగారు సృష్టి ద్వారా పంచముఖములతో నేను అందగానినని, శక్తి సంపన్నుని, నేను లేకపోతే సృష్టి లేదు అని చెప్పేసినటువంటి శివమాయ ద్వారా అహంకారముతో రజోగుణముతో వెలువలుతూ ఉన్నట్టండి. అప్పుడు విష్ణుమూర్తి చూసి ఆయన్ని, నేను తక్కువ తిన్నానా అన్నట్టుగానే నేను కూడా చాలా గొప్పవాడిని అని చెప్పేసని ఆయన కూడా తనను గురించి తాను చెప్పుకోవటం జరిగింది. ఈ విధంగా వారి ఇరువురు కూడా మరి తమను తాను చెప్పుకుంటూ ఘర్షణ వైఖరిలోకి వెళ్ళారటండి. ఆ ఘర్షణ వైఖరి ఎంతవరకు వెళ్ళిందంటే, విష్ణు గణము అంతా విష్ణువుని వెంట, బ్రహ్మ యొక్క గణము అంతా బ్రహ్మ వెనుక చేరటం జరిగింది. వారు ఇద్దరూ కూడా యుద్ధం చేస్తున్నారట. ఎలాంటి యుద్ధం చేస్తున్నారు అంటే, చాలా కంజోద్భవుడైనటువంటి ఈ వీరు చాలా ఇద్దరూ కూడా భయంకరమైనటువంటి యుద్ధాన్ని చేస్తున్నారట. విష్ణు మహేశ్వరాస్త్రాన్ని వేశాడు, బ్రహ్మ పాశుపతాస్త్రాన్ని వేశారు. రెండు అస్త్రాలు కూడా కలయబోతున్నాయి. అక్కడ అద్భుతమైనటువంటి ఒక అగ్ని ప్రజ్వలనము జరగబోతోంది. అది చూసి పైనుంచి సమస్త లోకాల నుంచి చూస్తున్నటువంటి దేవగణము భయంకరముతో భయకంపితులైనటువంటి వారే హాహాకారములు చేస్తూ శివ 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 రక్ష రక్ష శరణు శరణు అంటూ కైలాసానికి వెళ్ళినటువంటి వారే పరమేశ్వరుణ్ణి వారు ప్రార్థించారట, ఈ ప్రళయము నుండి లోకాలను కాపాడమని. ఆ మహేశ్వరాస్త్రము నుండి పాశుపతాస్త్రము నుండి వెలువడే అగ్ని జ్వాలల వల్ల లోకాలకి కలిగే నష్టాన్ని నివారించమని చెప్పి అనగా, వారు పరమేశ్వరుడు చూసినటువంటి వాడి, కోపించినటువంటి వారి, వారి ఇద్దరిని గురించి కూడా మరి గుణపాఠము చెప్పదలుచుకున్నటువంటి వాడి తాను ఒకడ లింగాకారముగా ఆ ఏ పాశుపతాస్త్రము మహేశ్వరాస్త్రము కలిసి ఉన్నటువంటి సమయంలో ఆవిర్భవించినటువంటి అగ్ని నుంచి అగ్నిలింగము ఆవిర్భవించినది. అప్పుడు అక్కడ పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. వారి ఇద్దరూ శాంతించినటువంటి వారు అయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు వారి ఇరువురికి చెప్పారు, మీరు ఈ లింగమును ఇప్పుడు ఆవిర్భవించినటువంటి ఈ అగ్నిలింగం యొక్క శిఖరమును అధభాగమును చూసి వచ్చిన ఎడల ఎవరు వస్తారో చూసి వారు గొప్పవారు అని చెప్పేసని, ఉన్నతులు అని చెప్పేసని చెప్పడం జరిగింది. ఆ విధముగా బ్రహ్మ హంసను అధిరోహించినటువంటి వాడై ఊర్ధ్వలోకాలకు వెళ్ళాడు. విష్ణువు శ్వేత వరాహ రూపాన్ని ధరించినటువంటి వాడై పాతాళాది లోకాలకు క్రిందకు వెళ్ళాడు. ఈ విధముగా యారు ఎంత కాలం ప్రయాణించినా, ఎంత దూరము వెళ్ళినా కూడా లింగము యొక్క మొదలు భాగము కానీ చివరి భాగము కానీ వారికి కనిపించలేదు. చాలా కాలము శ్రమించినటువంటి వారి, ఇక మనకు సాధ్యము కాదు అనుకున్నటువంటి వారి విష్ణువు వచ్చి శివుని యొక్క పాదములపై శరణుజోచి క్షమించమని చెప్పేసి అడగటం జరిగింది. అప్పుడు బ్రహ్మగారు ఇంకా పైలోకాలకు వెడుతూనే ఉన్నాడు. ఏమైనా ఓటమి పొందకూడదు, విష్ణువు ముందు నేను గొప్పవాడిని అని నిరూపించుకోవాలి అని అనుకున్నటువంటి వాడై ఆయన అలా వెడుతూ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయనకి అక్కడ మొగలి పువ్వు ఒకటి కనిపించినది. ఆ మొగలి పువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు ఆపాడు బ్రహ్మగారు. ఆపినటువంటి వాడి ఆ బ్రహ్మ ఆ మొగలి పువ్వును అడిగాడు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని. లింగము యొక్క శిరస్థానము నుండి నేను జారిపడిన దాననై వస్తున్నాను అని చెప్పి అన్నాడు. నువ్వు ఎంతకాలము నుండి ప్రయాణం చేస్తున్నావు అంటే, నేను చాలా కాలం నుంచి ప్రయాణం చేస్తున్నాను. దానికి ఇంతకాలము అని లేదు, నీవు అంత దూరము ప్రయాణము చేయలేవు, దానిని చూడలేవు అని చెప్పేసని ఆ మొగలి పువ్వు చెప్పడం జరిగింది. అప్పుడు బ్రహ్మ నేను ఇంకా దాన్ని చూడలేనని అనుకున్నటువంటి వాడి, చల్లబడినటువంటి వాడి, అహంకారము తగ్గినవాడి ఆ మొగలి పువ్వును ఇలా ప్రార్థించాడు. నేను విష్ణువు దగ్గరికి వెడతాను, నువ్వు నా కూడా రా. విష్ణువు వద్ద నేను శివుని యొక్క అగ్రభాగాన్ని, శివలింగం యొక్క అగ్రభాగాన్ని చూశాను అని చెప్తాను, నీవు తల ఊపు అని చెప్పేసని చెప్పగా ఆ విధముగా వెళ్ళి చెప్పడం జరిగింది. విష్ణువు తన ఓటమిని అంగీకరించాడు. బ్రహ్మ నేను గెలిచాను అని చెప్పి మరొకసారి శివమాయతోటి అహాన్ని పొందాడు. విష్ణువు బ్రహ్మ యొక్క పాదములను కడుగుతూ ఉన్నాడు. కోపించినటువంటి వాడై శివుడు సత్యమే గెలవాలి, అధర్మము గెలవకూడదు అనుకున్నటువంటి వాడై అక్కడి ఆవిర్భవించినటువంటి వాడై అప్పుడు బ్రహ్మ చేసినటువంటి తప్పును విష్ణువు ముందు నిలబెట్టి చెప్పించినటువంటి వాడు అయ్యాడు శంకరుడు. అప్పటి నుంచి కోపించినటువంటి వాడి బ్రహ్మకు పూజార్హత లేకుండా శాపము ఇచ్చినటువంటి వాడి, కాలభైరవుణ్ణి పిలిచినటువంటి వాడి, బ్రహ్మ యొక్క ఐదవ శిరస్సును ఖండించమని ఆజ్ఞాపించాడు. ఆ విధంగా భైరవుడు మరి బ్రహ్మ యొక్క పంచ శిరస్సును, ఐదవ శిరస్సును త్రుంచినటువంటి వాడు అయ్యాడు. ఆ విధంగా బ్రహ్మ కూడా తన యొక్క తప్పును అంగీకరించిన వాడి, శిరస్సు వంచినటువంటి వాడి, తప్పును తెలుసుకున్నటువంటి వాడి, బ్రహ్మకు విష్ణు శివునికి నమస్కరించినటువంటి వాడయ్యాడు. అప్పుడు శివుడు ఒక నిన్ను పూజార్హత లేదు తప్ప మిగిలిన బ్రహ్మ యజ్ఞ యాగాది క్రతువుల సందర్భములు నిన్ను కూడా ఆహ్వానిస్తారు, నీ కూడా సముచితమైన స్థానం ఇస్తారు అని చెప్పడం జరిగింది. మరి ఆ విధముగా చేసిన తర్వాత తప్పు సాక్ష్యము చెప్పినటువంటి మొగలి పువ్వును కూడా ఆయన పూజార్హత లేనట్టుగా శపించగా, ఆ పువ్వు కూడా ప్రార్థించగా ఆమెకు అలంకారమునకు తన యొక్క మండపం యొక్క అలంకారమునకు వినియోగించుకునే విధముగా వరాన్ని ప్రసాదించాడు. పూజకు మాత్రము అర్హత లేదని కేతకీ పుష్పానికి చెప్పడం జరిగింది. ఈ విధముగా బ్రహ్మను శపించినటువంటి వాడి, మరి మొగలి పువ్వునకు పూజార్హత లేకుండా చేసినటువంటి వాడి, విష్ణువును తనతో సమానముగా చేసినటువంటి వాడి, సమస్త లోకాలతో తనతో సమానముగా పూజించబడతాడని, తనకున్న శక్తులతో సమానమైన శక్తులు కలిగి ఉంటాడని చెప్పి విష్ణువుకు వరాన్ని ప్రసాదించాడు పరమేశ్వరుడు. ఆ విధంగా మహాశివరాత్రి వేళ రాత్రి 12 గంటలకు లింగోద్భవ కావ్య వేళ అగ్ని లింగముగా ఆవిర్భవించినటువంటి పరమేశ్వరుడు మరి ఆవిర్భవించినటువంటి ఆ అగ్నిలింగము భూమిపైన అరుణాచలములో వ్యాపించి ఉన్నది అని చెప్పేసని, ఎవరైతే అరుణాచల క్షేత్రాన్ని దర్శిస్తారో, ఆ లింగాన్ని దర్శిస్తారు, పూజిస్తారు, వారి అందరికీ ముక్తి కలుగుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధముగా ఈ లింగోద్భవ కాల వేళ మరి అభిషేకము చాలా శ్రేష్టమైనది అని, శివపూజ శ్రేష్టమైనదని, శివ కళ్యాణము శ్రేష్టమైనదని, ఎవరైతే శివనామం చేస్తారో, జాగరణ చేస్తారో, శివపురాణం వింటారో అటువంటి వారి అందరికీ కూడా పరమేశ్వరుని యొక్క ఇది కలుగుతుందని చెప్పేసని శివపురాణం చెప్పడం జరిగింది. ఇది నందికేశ్వరుడు మార్కండేయుడికి చెప్పినటువంటి లింగోద్భవ కథ సమాప్తము.